హలో అండి, welcome back to my channel. ఇది టూ డేస్ బ్యాక్ వ్లాగ్ అండి. ఇవాళ పోస్ట్ చేస్తున్నాను. అసలు టైం దొరకలేదు, నాకు కూడా హెల్త్ బాగాలేదు, అందుకనేసి నేను పోస్ట్ చేయలేదు. నైటే పప్పు నానబెట్టేసాను, మినపప్పు వడలు చేద్దామని. ఇంకా నైట్ కూడా మిగిలిపోయిన పాలు ఉంటే తోడు వేసి పెట్టాను, పెరుగులా తోడుకుంది. పొద్దున్న పాలు తీసుకొచ్చిన తర్వాత టీ అలాగే పాలు వేడి చేస్తున్నాను. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి వడలు అలాగే చట్నీ చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను. మినపప్పులో అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు, కొంచెం వంట సోడా వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇది పల్లీ చట్నీ చేస్తున్నానండి. రెగ్యులర్గా చేసే చట్నీ కాబట్టి రెసిపీ చెప్పట్లేదు. ఇంకా రైస్ కూడా కడిగేసి పెట్టేశాను. రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇది రెగ్యులర్గా నేను లంచ్ ఆఫ్టర్నూన్లోనే పంపిస్తాను. ఇంకా ఏదైనా పని ఉంది అంటే మార్నింగే పంపించేస్తాను. ఇవాళ కూడా లంచ్ అయితే మార్నింగ్ పంపించేస్తున్నానండి వాళ్ళతోనే. ఇంకా చట్నీ రెడీ అయిపోయింది, పెట్టేశాను. నేను ఏది రెడీ అయిపోతే అది బాక్స్లో పెట్టేస్తూ ఉంటాను. అన్నీ ఒకేసారి అంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇంకా నేను వడలైతే వేసుకుంటున్నానండి. మిక్సీ గిన్నెలో ఉంచి డైరెక్ట్గా వేసుకుంటాను. మళ్ళీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి అలా అంటే గిన్నెలు కూడా ఎక్కువ పడతాయి. మార్నింగ్ అంత టైం కూడా ఉండదు కాబట్టి అలాగే వేస్తూ ఉంటాను. ఇంకా వడలు కూడా రెడీ అయిపోయాయి. కొంచెం చల్లారిన తర్వాత బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళకి ఎగ్ రైస్లోకి నేను ఎగ్స్ టూ ఎగ్స్ తీసుకొని అందులో మిరియాల పొడి అలాగే కొంచెం ఉప్పు వేసి నేను రెండు ఆమ్లెట్స్ వేస్తాను. ఫస్ట్ ఒక ఆమ్లెట్ అయిన తర్వాత అందులోనే ఇంకో ఆమ్లెట్ వేసి అందులోనే రైస్ అలాగే మిరియాల పొడి, కొంచెం నిమ్మరసం, ఉప్పు వేసేసుకొని వాళ్ళకి ఎగ్ రైస్ అయితే చేసి బాక్స్లో పెట్టేశాను. కర్రీస్ చేసి పెడితే చప్పగా అవుతాయి కదండి, వాళ్ళు కలుపుకోలేరు, కలిపి పెట్టాలి. అందుకనేసి ఎగ్ రైస్ చేసి పెడుతున్నాను. ఇదైతే కొంచెం ఎగ్ కలిపి తింటారు కాబట్టి ఇలా ఎగ్ రైస్ అయితే చేసేసి రైస్ కూడా బాక్స్లో పెట్టి వాళ్ళ బ్యాగ్స్లో అయితే పెట్టేశాను. వాళ్ళు ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే ఏం తినలేదండి, పాలు తాగేసి వెళ్తున్నారు. ఇంకా నేను వంట చేస్తూ వాళ్ళని కూడా రెడీ చేస్తాను. తెలిసిందే కదా, మా వారు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. తను కూడా బయటకు వెళ్తున్నారని తను కూడా బ్రేక్ఫాస్ట్ చేసి వాళ్ళతోనే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంట్లో నేను కూడా బ్రేక్ఫాస్ట్ తినేసాను. అలాగే టీ కూడా తాగేసి మళ్ళీ ఇంట్లో పనులు అయితే చేసుకోవడం స్టార్ట్ చేశానండి. ఇంకా అందరం తినేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ గిన్నెలు అయితే కడిగేసి కిచెన్ క్లీన్ చేసుకున్నాను. ఇంకా నేను బట్టలు అయితే మిషన్లో వేసేస్తున్నాను. చాలా ఉన్నాయి టవల్స్, అవన్నీ ఉన్నప్పుడు మిషన్లోనే వేస్తాను. ఇంకా వైట్ షర్ట్స్ అవి ఉంటే నేనే క్లీన్ చేస్తూ ఉంటాను. ఇది మా washing machine twelve K Gs capacity అండి. ఇది సూపర్ స్పీడ్లో పెట్టేసి నా పనులు అయితే చేసుకుంటాను. ఆల్రెడీ నేను మార్నింగే రైస్ వండేసాను కాబట్టి ఎక్కువ పని ఏమి ఉండదు, జస్ట్ కర్రీ చేసే సరిపోతుంది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి దేవుడికైతే పూజ చేసుకున్నాను.
ఇలా వాటర్లో పువ్వులు పెట్టి ఈశాన్య మూలన పెడుతూ ఉంటారు కదండి, అలా పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, నిజంగా చాలా పాజిటివ్గా ఉంటుందండి. ఇంకా అప్పట్లోపు బట్టలు కూడా అయిపోయాయి, తీసేసాను. ఇంకా పైన వేయడానికి వెళ్ళాలి. మనం బట్టలు తీసిన వెంటనే ఇలా డోర్ అయితే క్లోజ్ చేయొద్దండి, కొంతసేపు అలా ఓపెన్ పెట్టాలి. అందులోంచి స్మెల్ అనేది వస్తుంది. ఒక టెన్ మినిట్స్ అలా ఓపెన్ పెడితే అది క్లియర్ అయిపోతుంది. నేను బట్టలు వేసి వచ్చిన తర్వాత క్లోజ్ చేస్తాను ప్రతిసారి. బట్టలు అయితే పైకి తీసుకొచ్చానండి. ఇంకా బట్టలు ఆరేసేటప్పుడు రెండు సార్లు కిందికి దిగాను, అది ఎందుకో కూడా చెప్తాను. ఇంకా నేను కూడా బట్టలన్నీ ఆరేసి కిందికైతే వెళ్ళిపోయాను. చాలా ఎండగా ఉంది అసలు, వర్షాకాలం లాగా లేనే లేదు. ఇది టూ డేస్ బ్యాక్ వీడియో అని చెప్పాను కదా, అందుకనేసి చెప్తున్నాను. టూ డేస్ నుంచి అయితే వర్షం పడుతుంది. పిల్లలకు కూడా కింద వేశాను బట్టలు, కర్చీప్స్ అవన్నీ. ఇంకా డోర్ మాత్రం నేను ఇప్పుడు క్లోజ్ చేశాను. టూ టైమ్స్ వచ్చాను కదా, ఒకసారి అయితే ఆకుకూరలు అతను వచ్చాడు, అందుకోసం వచ్చాను. ఇంకోసారి చెత్త తీసుకెళ్ళే వాళ్ళు వచ్చారు, వాళ్ళ కోసం ఒకసారి దిగాను. ఇంకా నేను నైట్ కొబ్బరి ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను, వాటితో మధ్యాహ్నానికి పచ్చడి అయితే చేస్తున్నానండి, కొబ్బరి పచ్చడి. ఆల్రెడీ ఈ వీడియో పోస్ట్ చేశాను. అంటే నేను ఈ వ్లాగ్ అనేది టూ డేస్ బ్యాక్ది కాబట్టి నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఒకసారి చూసేయండి. ఇవి బియ్యం పిండితో చేశానండి, ఈవినింగ్ స్నాక్స్ కోసం పిల్లలకి. వాళ్ళు వచ్చిన తర్వాత ఏదైనా అడుగుతూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళకి చేసి పెట్టాను. ఇంకా కొంతసేపు అలా టీవీ చూశాను. మా వాళ్ళన్నీ ఓల్డ్ మూవీస్ చూస్తూ ఉంటారు, నేను టీవీ ఆన్ చేయగానే అవే వస్తాయి. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసి నా వ్లాగ్ అయితే కంప్లీట్ చేశానండి. మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ కొబ్బరి పచ్చడి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. Thank you.